నగరంలో కార్యక్రమాన్ని మన యువనేత వీరంగారు గారు చేపట్టారు. అందులో భాగంగా ఈరోజు 1 టౌన్ చూసుకొని 2 టౌన్ చూసుకొని మన 3 టౌన్ లో ఈ రోజు వారు ప్రవహించారు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి కాంగ్రెస్ శ్రేణులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున వారికి స్వాగతం పలికినందుకు కాంగ్రెస్ పార్టీ పక్షాన, అదేవిధంగా గౌరవ మంత్రి వారి తుమ్మల నాగేశ్వరరావు గారి పక్షాన, అదేవిధంగా యువనేత మరి తుమ్మల వీరన్న గారి పక్షాన, స్థానికులు ఉన్నటువంటి మీ అందరి పక్షాన మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముందుగా ఇక్కడ స్థానిక కార్పొరేటర్ గజ్జల లక్ష్మి గారి యొక్క మరి వెంకన్న గారిని మాట్లాడవలసిందిగా తలా ఒక్కొక్క నిమిషం దయచేసి.
మన యుగంధర్ బాబు వచ్చినాక జనాల కళకళ కనిపిస్తుంది. బాబు గారు మా 60 ఏళ్ళలో ఫస్ట్ సంతకాలు సేకరించింది, మా అయితే కంప్లీట్ అయిపోయింది. బాబు గారు ఇంటికి సంతకాలు సేకరిస్తాను, చాలా సంతోషంగా ఉంది. ఏంటంటే దానికోసం సంతకాలు అంటే ఈ దొంగ ఓట్లు చేశాడు, ఎన్నో ఉంటారమ్మా ఎన్నో ఉంటారమ్మా అని అందరూ అంటారు. ఇది మనకి అర్థమైంది ఏంటంటే, దీని చేశారంటే బీజేపీ ప్రభుత్వం రెండోసారి ప్రభుత్వం రావడానికి కారణం ఏంటంటే దొంగ ఓట్లు వచ్చింది, అదే కారణం. మీ ఇంటికి సంతకాలు పెట్టింది అదే. మీరు ఈ ఉపన్యాసం సాధించే ఉపయోగం అంటే, ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వం ఏదైతే రాలే దొంగ ఓట్లతో దొంగ ఓట్లు చేర్పించుకొని లక్షల లక్షల ఓట్లు చేర్పించుకొని ఆ ఓట్ల మీద గెలిచి వాళ్ళు వచ్చారు. ఆ ఓట్ల కోసం మన కుమార యుగేంద్ర గారు ఈ ప్రోగ్రాం పెట్టారు. మరి అందరికీ జనాలు చిన్న పిల్లలు కూడా అందరికీ అర్థమయ్యేలా చెప్పాలి. మరి ఉదయం వచ్చిన యూత్ బాబు చూసే యూత్ చాలా సంతోషంగా ఉన్నారు. మా మహిళలు కూడా మా బాబు చూడటాలు చాలా సంతోషంగా ఉన్నారు. మరి పెద్ద రామగా మన బాబు గారు ఎన్ని టైంలో ఏ చేయరు కానీ ఎక్కడైనా ఏ పని ఉన్నా చేస్తారు. అన్నాను మా యుగేంద్ర తరఫున కృతజ్ఞతలు.
Thank you Venkanna గారికి. అదేవిధంగా మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గారు పల్లా రమేష్ గారు ఈ ఐదు డివిజన్లకి బాధ్యత తీసుకొని వారు నిన్నటి నుంచి అహర్నిశలు కష్టపడి పనిచేసి కార్యక్రమాన్ని విజయం చేశారు. అదేవిధంగా మరి కొప్ప ఉపేందర్ గారు ఎక్కడ ఉన్నారు, అదేవిధంగా పత్తికొండ శ్రీనివాస్ ఈ నుంచి మరి కడిమెల భద్రం అన్న కూడా మరి దీంట్లో యాక్టివ్ రోల్ ప్లే చేశారు. వారి తరఫున శ్రీనివాస్ ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఓట్ చోర్ కార్యక్రమానికి, ఓట్ చోర్ గద్దె చోర్ కార్యక్రమానికి విచ్చేసిన మన యువనేత, భవిష్యత్ తరాల ఆదర్శప్రాయుడు డాక్టర్ శ్రీ తుమ్మల యుగేంద్ర గారికి ఈ 5 డివిజన్ల ప్రజానికం తరపున అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా. గత 3 దశాబ్దాలు 3 టర్ములుగా బీజేపీ ప్రభుత్వం దొంగ ఓట్లతోటి కేంద్రంలో అధికారాన్ని అనుభవిస్తా ఉన్నది. ఈ విషయాన్ని మన యువ నాయకులు కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా పర్యటించి ఎక్కడైతే దొంగ ఓట్లు ఉన్నాయో వారిని ఆధారాలతో సహా గుర్తించి ఇవాళ ఈ దొంగ ఓట్ల వల్లనే బీజేపీ ప్రభుత్వం గద్దెక్కుతుందని చెప్పేసి స్పష్టం చేయడం జరిగింది. అదేవిధంగా ఏఐసిసి ఆదేశాల మేరకు KHAMMAM జిల్లాలో, మరి ముఖ్యంగా KHAMMAM నియోజకవర్గంలో మన KHAMMAM జిల్లా అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారి ఆదేశాల మేరకు ఈ రోజు నియోజకవర్గ వ్యాప్తంగా ఈ ఓటు చోర్ గద్దె చోర్ కార్యక్రమం రంగరంగ వైభవంగా అన్ని డివిజన్ల ఉదయం 7 గంటలకే ప్రారంభమై ఈ దొంగ ఓట్లు ఉండడం వల్లనే ప్రభుత్వాలు ఏర్పడుతున్నాయని ప్రజానికాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేసి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి ఇంటింటికి తెలియజేయడం జరుగుతా ఉన్నది. ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినందుకు మన యువనేత యుగంధర గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you. Kodumuru మరియు కొదుమూరు ఉమేష్ పైకి రావాలి. అదేవిధంగా పక్క పక్క డివిజన్స్ గారి కొత్త రూపేందర్ గారి జాయింట్ లో ఉంది. ఇప్పుడు మరి సోదరులు కొత్త రూపేందర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఒక్క నిమిషం.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తుమ్మల యుగేంద్ర గారికి, అదేవిధంగా ఏ బ్లాక్ అధ్యక్షుడు తిలక్ గారికి, తలా రమేష్ గారికి, నా తోటి కార్పొరేటర్లకి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన పార్టీ కార్యకర్తలకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ భారతదేశంలో పార్లమెంట్ ఎన్నికల్లో గత ఎన్నికల్లో దొంగ ఓట్లు వేయించుకొని గెలిచిన పార్టీ బీజేపీ పార్టీ. ఆ పార్టీని గద్దె దింపాలని రాహుల్ గారు నీతి నిజాయితీగా ఉంటే మళ్ళీ రద్దు చేసి మళ్ళీ బీజేపీ గెలిస్తే అప్పుడు మీరు గెలిచినట్టు అని చెప్పి చెప్పారు. ఈ దొంగ ఓట్ల గురించి రాహుల్ గాంధీ భారతదేశం మొత్తం తెలియపరచడానికి పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చేటప్పటికి మన ఏదైతే ఓట్ బ్యాంకింగ్ ఉందో ఆ ఓట్ బ్యాంకింగ్ పార్లమెంట్ ఎలక్షన్ ఓట్లు వేయడానికి మనోళ్ళని ఓట్లు తీసేసిన పరిస్థితి. ఇలా రాహుల్ గాంధీ బీజేపీ గద్దె దిగాల. రాహుల్ గాంధీ ఒకటే కోరిక, మళ్ళీ ప్రజాస్వామ్యంలో బాబా సాహెబ్ అంబేద్కర్ గారు ఓటు హక్కు కల్పిస్తే ఇలా రాజ్యాంగాన్ని విరుద్ధంగా బీజేపీ పార్టీ దొంగ ఓట్లు గెలుచుకొని ఇలా మత విద్వేషాలు రెచ్చగొట్టి ఇలా అధికారంలో వచ్చింది. దొంగ దొంగ నాటకాలు ఆడుతూ దొంగ ప్రభుత్వం, అదేవిధంగా ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయడం కానీ దొంగ ఓట్లు కాంగ్రెస్ పార్టీ ఓట్లు తీర్చడం కానీ అది బీజేపీకే దక్కింది. ఈ విధంగా తెలియజేస్తూ అదేవిధంగా కొన్ని సందర్భాలు పంజాబ్ లో రైతులను ఎక్కుపెట్టి భుజాల మీద ఎక్కుపెట్టి తుపాకు కాసిన పార్టీ కూడా బీజేపీ పార్టీ. బీజేపీ ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా పనిచేస్తుంది, ఒక మతం కోసం పనిచేస్తుంది తప్ప ఏదైనా రాష్ట్రాల ఎన్నికలు జరిగితే ఇక్కడ రామాలయం దేవాలయం చూసుకొని ఓట్లు కోరుతూ సానుభూతి ఓట్లు పొందుతుంది. అదేవిధంగా ఇది భారతదేశం లౌకిక భారతదేశం, అన్ని మతాలు అన్ని కులాలు ఏకభావంతో ఉండి ప్రజాస్వామ్యంలో అందరూ ప్రజాబద్ధంగా ఉండాలని కోరుకునే పార్టీ ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకో పార్టీ కావాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన వివరణకి అదేవిధంగా ఇక్కడ పెద్దలకి నా హృదయపూర్వక నమస్కారాలు.
Thank you కొత్త రూపేందర్ గారికి. ఒక్క నిమిషం సోదరి రుడావత్ రమాదేవి మాజీ కార్పొరేటరు ఒక్క నిమిషం మాట్లాడాలి. ఇట్లా ముందరికి రా రమణ, ఒక్క నిమిషం. రామాదేవి రమ్మను. నారాజు ఎక్కడ నువ్వు వెళ్ళి సెకండ్ మీటింగ్ ప్రిపేర్ చేయి. అమ్మ ముందరికి రామ్మ. రమేష్ కొంచెం రమాదేవి ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం అండి. పెద్దలు మన యుగంధర్ బాబు ధన్యవాదాలు ఈ ప్రోగ్రామ్ కి వచ్చినందుకు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మనకు ఓట్ చోరీ అనేది మనకి బీజేపీ వాళ్ళు ఎంతవరకు ఏం వర్కులు ఏం పనులు చేశారు, మన డివిజన్లలో కానీ కార్పొరేటర్ ఉద్దేశంగా కానీ ఎమ్మెల్యే ఉద్దేశంగా కానీ ఏ రకమైన బీజేపీ తరఫు నుంచి అభివృద్ధి చెంది ఉన్నారా మీరు, అదొకటి గుర్తించాలి మీరందరూ. మనకు తుమ్మల యుగేందర్ గారు ఉన్నంత వరకు భయం లేదు, వాళ్ళు రావడం అనేది మన అదృష్టం. తుమ్మల గారు అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటే తుమ్మల గారు. అలాంటిది ఇప్పుడు మనకు అప్పట్లో తుమ్మల గారు చేసి పెట్టారు, మనకు మళ్ళీ తుమ్మల గారు ఉన్నారు. తర్వాత యుగేందర్ గారు మనకి మళ్ళీ రాబోయే ఎలక్షన్ కూడా మనకి తుమ్మల గారు యుగేందర్ గారు వస్తున్నారు. మన ప్రజలందరూ ఐకమత్యంగా ఉండి బీజేపీని తరిమి కావాల్సిందిగా జనాలని కోరుకుంటున్నాము. వాళ్ళ మాయ మాటలకి మీరు నమ్మొద్దని చెప్పేసి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thank you. అదేవిధంగా 17వ డివిజన్ అధ్యక్షులు దళాల రమణ గారిని ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మా యువ నాయకుడు తుమ్మల యుగేంద్ర గారు అన్నా అనగానే నేను ఉన్నాను వచ్చే ఏకైక నాయకుడు KHAMMAM జిల్లాలో తుమ్మల యుగేంద్ర గారు. నేను ఎలక్షన్ టైంలో 2023 ఎలక్షన్ టైంలో కొంతమంది నాయకుల్ని మా కాంగ్రెస్ పార్టీలో రమ్మని తుమ్మల గారు సపోర్ట్ చేయమని అడిగితే వాళ్ళు ఒకే ఒక విషయం చెప్పారు. ప్రతి డివిజన్ లో మాకు 1000 దొంగ ఓట్లు ఉన్నాయి, మొత్తం మాకు 60,000 దొంగ ఓట్లు, మీకు మెజార్టీ వస్తే 10,000 వస్తుందేమో, అంటే 10,000 పోనీ 50,000 మెజార్టీతో మేము గెలవబోతున్నారు. నాకు అర్థం కాలేదు, ఇదేంటి ఒక్క డివిజన్ లో 1000 దొంగ ఓట్లు ఉన్నాయా, అది ఎట్లా సాధ్యం నేను ఆలోచించిన. ఎంక్వైరీ చేస్తే లక్ష్మీపురం, వెంకటగిరి ఆ పల్లెటూరు నుంచి తీసుకొచ్చి మా శ్రీనివాస్ నగర్ లో ఓట్లు చేర్పించారు. అతను నేను ఒకటే ఛాలెంజ్ చేశా, చూద్దాం దేవుడు అనేవాడు ఎక్కుతుంటే దొంగ ఓట్లు పట్టాం మా తమ్ముడు గారు కనీసం 10,000 నుంచి 20,000 ఓట్లతో మెజార్టీతో గెలుస్తారన్న, కానీ 54,000 ఓట్ల మెజార్టీ గెలిచారు. అంటే ఆ దొంగ ఓట్ల పోను 54 ఓట్ల మెజార్టీ అంటే 1,00,000 ఓట్ల మెజార్టీ తుమ్మల గారు గెలిచినట్టు లెక్క. ఇది ఈ జిల్లా చరిత్రలో రికార్డు. దొంగ ఓట్లు వేసుకున్నా కూడా 54,000 ఓట్లు వచ్చిందంటే తుమ్మల గారికి ఇది సాధ్యం, ఇది మామూలైన విషయం కాదు. అదేవిధంగా అర్ధరాత్రి కానీ అపరాత్రి కానీ ఏ టైంలో కానీ యుగంధర్ ఫోన్ చేసి అన్న పలానా వ్యక్తి హాస్పిటల్లో ఉన్నాడు, లేదంటే అన్న పలానా వ్యక్తి ప్రాబ్లం ఎదుర్కొన్నాడంటే ఫోన్ ఎత్తి మా ప్రాబ్లం సాల్వ్ చేసే ఏకైక నాయకుడు యుగేంద్ర గారు. రాబోయే రోజుల్లో మా KHAMMAM జిల్లాకి మనకి యువ నాయకుడు రాబోతున్న మన యుగేంద్ర గారికి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you సోదరు రమణ గారికి. అదేవిధంగా శంకర్ నాయక్ ఒక్క నిమిషం. శంకర్ నాయక్ నెక్స్ట్ శ్రీశైలం ప్రిపేర్గా ఉండాలి, క్లోజ్. ఓకే, శ్రీశైలం శ్రీశైలం 20 డివిజన్ నుంచి
స్టేజ్ మీద ఉన్న యుగంధర్ అన్నకి ధన్యవాదాలు, అందరికీ ధన్యవాదాలు. ఓట్ చోరీ కాబట్టి మా రాహుల్ గాంధీ గారు నెక్స్ట్ కాబోయే ప్రధాని అన్న, మాకు తుమ్మల యుగంధర్ అన్న కూడా ఇక్కడ కాబోయే మినిస్టర్ అవుతారు. అయినా కూడా బాగా భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం, సార్నేత గెలిపించుకుంటాం, తుమ్మల అన్నను కూడా గెలిపించుకుంటాం. ధన్యవాదాలు.
Ramesh, market committee vice chairman Kalla Ramesh గారిని ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఓటు చోరీ విషయం మీద మన కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు ఈ ఆశయంతో పాదయాత్ర చేశారు. అదేవిధంగా మన తెలంగాణలో ఫస్ట్ ప్రథమంగా మన KHAMMAMలో తుమ్మల యుగేందర్ ఆధ్వర్యంలో ఈ ఓటు చోరీ విషయంలో 1 టౌన్ 2 టౌన్ 3 టౌన్ మొత్తం
దీని మీద మీటింగ్ పెట్టడం జరుగుతుంది. దీని మొత్తం డివిజన్ వారిగా మనోళ్ళు అందరూ వచ్చి మీకు వివరించడం జరుగుతుంది. ఇది బీజేపీ పాలడానికి భవిష్యత్తులో ఈ దొంగ ఓటు లేకుండా చేయడం కొరకు ఈ రోజు తెలంగాణలో ఫస్ట్ ప్రమాణంగా KHAMMAM లో పెట్టడం జరిగింది. మన యువ నాయకుడు తుమ్మల యుగేంద్ర గారి ఆధ్వర్యంలో ఈ రోజు జరగబోతుంది. రాబోయే రోజుల్లో ఏ విషయం పనున్నా పార్టీలో ఖచ్చితంగా మన అన్న ఉన్నారని చెప్పి ఆఫీస్ లో ప్రతిరోజు వారానికి 4 రోజులు టైం కేటాయించుకుంటూ అందరి KHAMMAM ప్రజల సమస్యలు, జిల్లా ప్రజల సమస్యలు తీర్చడం కొరకు ఉండి మీకు అన్ని విధాలా సహకరించడానికి తుమ్మల గారికి ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో తుమ్మల యుగేంద్ర గారిని అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపించుకోవాలని KHAMMAM పట్టణ ప్రజలకి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.
శంకర్ నాయక్, ఎస్సీ సెల్ నగరాధ్యక్షుడు శంకర్ నాయక్ గారిని ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. నాకు తెలుసులేదు, మాట్లాడు.
అందరికీ నమస్కారం అమ్మా. సభాధ్యక్షులు తిలకన్న గారికి, ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసిన మన తుమ్మల యుగేంద్ర అన్న గారికి, మరి ఇక్కడ వచ్చేసిన 5వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలమ్మా. రేపటి రోజున మనం ఏం చేయాల్సిన అవసరం లేదమ్మా. బీజేపీని డివిజన్ లో వచ్చిన నాయకులందరినీ తరిమి తరిమి కొట్టాలి. మనం బీజేపీ వాళ్ళని తరిమి తరిమి కొట్టాలా. ఇవాళ వాళ్ళు పరిపాలిస్తున్నారంటే అవి దొంగ ఓట్లతో కాబట్టి మనం రేపు వాళ్ళని ఓటుతో బుద్ధి చెప్పాలని కోరుకుంటాను.
Thank you సోదరుడు శంకర్ నాయక్ గారికి. మనందరూ ఎంతో ఉత్సుకతతో ఎదురు చూస్తున్నటువంటి యువ నేత, మనందరి అభిమాన పాత్రులు, మనందరి హృదయంలో స్థానం సంపాదించుకున్నటువంటి డాక్టర్ తుమ్మల యుగంధర్ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
తల్లులు ఒక నిమిషం, మీరు నా మాట విన్నాక మీరు చెప్పండి. సరే, ఈ సందర్భం అయిపోయిన తర్వాత ఈ కిందకు వచ్చి మీ సమస్య ఏంటో తెలుసుకొని దాన్ని పరిష్కారం చేసే బాధ్యత నాది. ఒక 5 నిమిషాలు ఉపయోగపడండి. అందరికీ నమస్కారం. తుమ్మల గారికి ఎప్పుడైనా సరే 3 టౌన్ ప్రాంతం ఎప్పుడు కూడా గుండెల్లో పెట్టుకొని చూసుకుంది. ఆయన చేసినటువంటి ప్రతి కార్యక్రమం, ఆయన వేసినటువంటి ప్రతి రోడ్డు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు తెలుసు. ప్రకాష్ నగర్ బ్రిడ్జి కాడ నుంచి ఇక్కడ వరకు అభివృద్ధి గురించి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరంలా. పల్లెలకు ఎవరికైనా ఇల్లు రాపోయినా, పెన్షన్ రాపోయినా దాన్ని చేపించే బాధ్యత మేము తీసుకుంటాం. ఈ సందర్భం అది కాదు, ఇది మనం మాట్లాడుకుంటున్న వేరే కార్యక్రమం కోసం. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు దొంగ ఓట్లు ఉన్నాయి, దొంగ ఓట్లు నిర్మూలించకపోతే రేపు భవిష్యత్తులో మీ ఓటు కూడా మీరు వేసుకునే అవకాశం మీకు ఇవ్వరు. మీ ఓటు కూడా వేరే వాళ్ళు వేసేసుకునే పరిస్థితి వస్తుంది. మనందరం మేలుకొని మన రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కును కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఓట్ చోరీ గద్దె చోరీ అనే కార్యక్రమాన్ని రాహుల్ గాంధీ గారు తీసుకున్నారు. దానికి మద్దతుగా మీరందరూ ఈ ఓట్ చోరీ కార్యక్రమాన్ని సంఘీభావం తెలపండి. తప్పకుండా దీనివల్ల వచ్చే లాభం ఏంటంటే KHAMMAM పట్టణంలో సుమారు 40,000 ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయి. ఇక్కడికి వచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మీ మీ డివిజన్స్ లో ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళు ఉన్న ఓటు హక్కు ఉందా లేదా, లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా అక్కడ అనేది మీరు క్షుణ్ణంగా పరిశీలించి సాయంత్రం 6 వరకు మీ మీ డివిజన్ కంప్లీట్ చేసుకొని ఆఫీస్కి వచ్చి సబ్మిట్ చేయాల్సిందిగా కోరుతూ, అదే టైంలో ఆ ప్రాంతంలో ఆ ఇంట్లో ఉన్నటువంటి ఎటువంటి సమస్యలైనా, ఇల్లు లేకపోయినా పెన్షన్ రాకపోయినా తీసుకొచ్చి నాకు చెప్పండి. వాళ్ళందరికీ చేపించి వాళ్ళతో మళ్ళీ మీరు శభాష్ అనిపించుకునే విధంగా చేపిద్దామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాం. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you. జై హింద్, జై కాంగ్రెస్.
17, 27, 28, 29, 30 ప్రజలకి ధన్యవాదాలు. సభ చేసినందుకు.